నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా గుడివాడలో గల ఫ్రైడ్ వింగ్స్ హోటల్లో నిల్వ ఉన్న చికెన్ తో తయారు చేసిన చికెన్ పాప్ కార్న్ ని జొమాటోలో ఆర్డర్ చేయగా నిల్వతో తయారు చేసిన చికెన్ పాప్ కార్న్ దుర్వాసన వచ్చింది. కస్టమర్స్ ఫ్రైడ్ వింగ్స్ హోటల్ కి వెళ్లి ఫ్రిజర్ను చూడగా దుర్వాసనతో గల 4 కేజీల చికెన్ నిల్వ ఉన్నది అని ఆర్డర్ చేసిన హనీస్ అన్నారు. ఇలా అని చెప్పినప్పుడు హోటల్ యాజమాన్యం దురుసు ప్రవర్తనతో వ్యవహరించారు. ఇలాంటివి ఎన్నో జరుగుతున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు చూసి చూడగానే వదిలేస్తున్నారు అంటున్న గ్రామ ప్రజలు.
అంటే 3 కిలోలు తెప్పించాం, ఈ 4 మిగిలిన అది
తీసుకొచ్చారండి. తీసుకొని చిన్నపిల్లలు అటకు నోట్లో వేసేసుకున్నారు. రాగానే పాప ఒకటి నోట్లో వేసుకుంది. ఆ పాప ఏదో మింగిపోతుంది, చిన్నపిల్లలు తెలియక ఏంటి స్మెల్ వస్తుందని మా వాడు నోట్లో వేసుకుని టేస్ట్ చూశాడు. చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఏమంటే ఇక నేను మీరు మాట్లాడి చెప్పొస్తానని వచ్చాడు ఇక్కడికి. ఇక ఏమంటే ఇక్కడ ఫోన్ చేస్తే నేను వచ్చా. ఇక్కడ వచ్చి ఐటమ్స్ చూస్తే అన్నీ అలాగే ఉన్నాయి. ఆయన ఏమో ఏం చెప్పలేకపోతున్నారు. ఆ వ్యాన్ మీద చేసిన ఆయన ఏమో లేదంటే వాళ్ళ ఎవరో చనిపోతే వెళ్ళిపోయారని అంటున్నారు. ఈయనేమో క్యాషియర్ అంట ఒక ఆయన, ఒక ఆయన హెల్పర్ అంట. వాళ్ళిద్దరు ఏం రెస్పాన్స్ చెప్పలేకపోతున్నారు. వాళ్ళు ఎవరు ఫోన్ చేశారు జస్ట్, వాళ్ళేమో మేము లేం కదండి ఇక్కడ అంటారు వాళ్ళు.
ఇది చూడు ఒకసారి, ఎవరైనా టేస్ట్ చేసే వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి దీన్ని. ఇది తిన్నాక నాకు ఎవరైనా సమాధానం చెప్పండి.
మీరు కుకింగ్ చేస్తారా?
ఫ్రైడ్ చికెన్స్లో స్విగ్గీలో ఆర్డర్ పెట్టాను బ్రో, జొమాటోలో. కుళ్ళిపోయింది చికెను. అంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఇక్కడికి వచ్చి అడిగితే మార్నింగ్ తీసుకొచ్చాము చికెను పాడైపోయింది అంటున్నారు. దాన్ని మరి ఓపెన్ చేసి చూస్తే వీళ్ళ దగ్గర ఆన్సర్ చెప్పలేకపోతున్నాను నాకు ఏంటనేది. అయితే చాలా దారుణంగా ఉంది, చిన్నపిల్లలు తిన్నారు. దాని గురించి ఏంటా అని చెప్పి క్వశ్చన్ చేయడానికి వచ్చాను ఇక్కడికి.
ఏమంటున్నారన్న మేనేజ్మెంట్ అడిగారు?
మేనేజ్మెంట్ని అడిగాను, వాళ్ళు తిన్నారు, తిని బాగాలేదని చెప్పి అతనే చెప్తున్నాడు ఈ కుర్రోడు. నా ఒకసారి రా ముందుకు. ఇతను కౌంటర్లో మేనేజ్మెంట్ చేస్తాడు ఈ కుర్రోడు. ఇతను తిన్నాడు, టేస్ట్ చేశాడు. టేస్ట్ చేసి ఒకసారి నువ్వు ఎలా ఉందో చెప్పు, బాగుందా బాగాలేదా?
ఒకసారి ఏంటన్నా?
నేను అసలు ఇక్కడ క్యాషియర్నండి. అది
ఏమైంది, ఏమని చెప్పారు?
అది సార్ వచ్చి చికెన్ బాగాలేదమ్మా అని చెప్పారు. టేస్ట్ చూడమంటే టేస్ట్ చూశాను, స్మెల్ అయితే వచ్చింది, నేను వెంటనే ఊసేసాను.
ఓకే.
అది తర్వాత మా చెఫ్ లేరు, అంటే చేసిన ఆయన అయితే ఇక్కడ లేరు, బట్ వాళ్ళ రిలేటివ్స్ ఎవరో చనిపోయారని ఊరు వెళ్ళారు. హెల్పర్ని మా పిలిస్తే ఆయన సార్ వాళ్ళకు మొత్తం చూపించారు, ఇది పరిస్థితి అని చెప్పారు. అది
అంటే మీరు
మరి కస్టమర్లు ఏమో నిల్వ ఉందని చెప్తున్నారు. మరి వాళ్ళు చూసారా అక్కడ కస్టమర్లు?
మీరు నిల్వ చేసి వాడుతున్నారా ఫుడ్?
లేదండి, మేము ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గానే తీసుకొస్తాం.
మరి ఎలాగా ఇది
ఏదండి
వాసన వచ్చింది అంటున్నారు కదా.
వాసన వచ్చింది అంటున్నారు కదా.
ఇప్పుడు మీరు తిన్నారంట కదా సార్, మీరు తిని వేరే వాసన వచ్చింది అంటున్నారు కదా.
ఫుడ్ ఇప్పుడు సార్ టేస్ట్ చేసాం, అది మేము ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ తీసుకొచ్చాం. బట్ అక్కడ స్మెల్ అనేది ఎలా వచ్చింది అనేది అది మేము దానికి ఎట్లా అనేది మాకు తెలియదు కాబట్టి మేము సమాధానం చెప్పట్లేదు. అది మ్యాగ్నేట్ చేయడం అనేది ఆ ఫాల్ట్.
అంటే
ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన అతను ఇక్కడ లేడు, అసలు చేసిన ఆయన ఇక్కడ లేడు.
ఉమ్, ఉమ్.
దానికి క్యాషియర్గా నన్ను అడిగితే నేను చెప్పలేను.
ఇప్పుడు పైకి వెళ్ళి చూసాము, ఫ్రిడ్జ్లో చికెన్ ఉంది, నిన్నటిది కూడా ఉందని చెప్పారు మరి.
అది అర కేజీ ఉంది చెప్పాను నేను.
అవును, మరి అది పడేయకుండా మీరు అలా ఎలా స్టోర్ చేస్తారు?
ఏదండి
నిన్న మిగిలిన చికెన్ ఉంది కదా.
అది రాత్రిదండి, అది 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 పడేయడానికి అది పక్కన పెడతాం.
అవును,
అది
పక్కన మరి ఫ్రిడ్జ్లో ఎందుకు పక్కన పెట్టేది? మీరు పడేసేయాలి కదా.
సార్ ఫ్రిడ్జ్లో పెట్టాం కానీ దాన్ని వాడలేదు కదా సార్.
అంటే కస్టమర్లు ఏం చెప్తారంటే అదే వాడారేమో అంటున్నారు వాళ్ళు కస్టమర్లు.
ఫ్రిడ్జ్లో పెట్టాం, కస్టమర్ అదే వాడేమో అని అడిగాడు, కానీ మేము ఫ్రిడ్జ్లో పెట్టాం కానీ దాన్ని యూజ్ చేసి మేము ఇవ్వలేదు కదా
మరి యూజ్ చేసి ఇవ్వకపోతే ఇది ఎలా పాడైపోద్దమ్మా? ఇంత దారుణంగా ఎలా పాడైపోద్ది?
సార్. నేను దానికి మీకు చికెన్ సెంటర్.